హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఇది సోమవారం వ్లాగ్. జనరల్గా వీక్లీ నేను ఒక థర్స్డే, ఫ్రైడే, సాటర్డే, సండే ఈ ఫోర్ డేస్ వీడియో షూట్ చేసింది వ్లాగ్స్లో పెడతాను. ఆ తర్వాత వెనస్డే ఎలాగో recipe video and Thursday pregnant series video పెడుతున్నాను. అయితే ఈరోజు సోమవారం వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. ఎందుకంటే సోమవారం ఒక పొద్దుండే గుడికి వెళ్ళాను. అండ్ కొన్ని నేను చూసిన ఒక ఫిలిం గురించి కూడా మీతో డిస్కస్ చేయాలనిపించింది లాంగ్ వీడియోలో, అందుకని ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. సో వ్లాగ్ స్టార్ట్ చేసే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి అనమాట. ఏ రోజైనా డే స్టార్ట్ అవుతూ ముందు దేవుణ్ణి మొక్కుకొని, మా నాన్నకు మొక్కుకొని అక్కడ నుంచి డే అనేది నాకు స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో యాజ్ యూజువల్ దేవుని మొక్కేసిన తర్వాత కిచెన్లోకి వెళ్ళి ముందు స్టవ్ మీద పాలు పెట్టేస్తాను, రైస్ కడిగేస్తాను, వెజిటేబుల్స్ కట్ చేసుకునేవి ఆల్రెడీ ఉంటాయి. ముందు రోజు నైటే కలర్ చేంజ్ కానివి అలాంటివి కట్ చేయకుండా మిగతావన్నీ కట్ చేసి పెట్టేస్తాను అనమాట. సో కర్రీ అయితే టమాటా అండ్ బీరకాయ సారీ బెండకాయ రెండు మిక్స్ చేసి కర్రీ చేశాను. అండ్ బ్రేక్ఫాస్ట్లోకి ఉప్మా చేశాను అనమాట. సో ఉప్మా అసలు మా చిట్టి తల్లి పోవట్లేదు, బట్ ఇంకా వీక్లీ వన్స్ అని ఉప్మా చేయక తప్పదు కదండి. సో అదనమాట. సో ఇంకా ఆ పనులు అయితే ఉన్నాయి, ఇంకా రెండే కాబట్టి స్టవ్ మీద పెట్టేసి ఇంకా మెల్లమెల్లగా అయితే నేను ముందు ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను. తొందరగా ఎయిట్ థర్టీ లోపల ఇల్లు క్లీనింగ్ అయిపోతే వీళ్ళు వెళ్ళగానే వీళ్ళ ఆఫీస్కి అలాగే స్కూల్కి వెళ్ళగానే నేను చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన చేసుకొని గుడికి వెళ్ళాలి కాబట్టి తొందర తొందరగా క్విక్ క్విక్గా పనులు చేసేసుకుంటున్నాను. సో ఇంకా పనులు చేస్తూ ఇల్లు క్లీన్ చేస్తూ మీతో ఎవ్రీ డే ఎవ్రీ వ్లాగ్లో ఒక టాపిక్ డిస్కస్ చేస్తాను కాబట్టి ఈరోజు కూడా ఒక మంచి టాపిక్, ఒక మంచి మూవీ గురించి మాట్లాడతానమాట. సో మూవీ నేమ్ అయితే అనగనగా. ఎంతమంది చూసారో కామెంట్ చేసేయండి. బా ఏడిపించేసిందండి సినిమా అయితే, ఎంత ఏడ్చేసానంటే నేను లిటరల్లీ నిన్న మండే రోజు ఆ మూవీ మొత్తం చూసాను అనమాట. అంటే సండే స్టార్ట్ చేసి మండేకి ఎండ్ చేశాను, కొద్ది కొద్దిగా చూసాను. సో ఫైనల్లీ సో మూవీ మొత్తం చూడడానికి నాకు టూ డేస్ టైం పట్టింది. కానీ సో సండే ఏడుపు పావో అర్ధగంట చూసాను అంతే. ఇంకా మండే మొత్తం చూసేసరికి లిటరల్లీ ఒక్కదాన్నే ఉంటే ఇంట్లో నాలుగు గోడల మధ్య కూర్చొని ఏడ్చేస్తూనే ఉన్నాను ఏడ్చేస్తూనే ఉన్నాను. నాకు ఆ మూవీ చూస్తున్నంతసేపు కూడా లాస్ట్ మూమెంట్లో మా ఫాదరు మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళలేక, అరే నేను చనిపోతే నా పిల్లలు ఎలా ఉంటారు, నా వైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళకి ఎలా అని చెప్పేసి, అంటే మేము ఇంత పెద్దగా అయ్యి మాకు పిల్లలు పుట్టినాక కూడా ఏ తల్లిదండ్రులకైనా పిల్లలు చిన్న పిల్లలు ఎంత పెద్దవాళ్ళైనా కూడా లాస్ట్ మూమెంట్లో వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, దేవుడా ఇంకొక ఛాన్స్ ఉంటే ఇంకొన్ని రోజులు నన్ను బతికించు, నా కోసం కాదు నా పిల్లల కోసం, నా భార్య కోసం, నాకేమన్నా అయితే వాళ్ళు ఒంటరి వాళ్ళు అయిపోతారు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఉంటుంది.
అందులోనూ మా ఫాదర్ ఒక డిజీజ్తో చనిపోయారు. సో ఆ డిజీజ్ నాకు వచ్చింది, నేను నా నా ఆయుష్ ఇంకా కొన్ని నెలలే అని తెలుసుకొని భూమి మీద నాకు నూకలు అయిపోతున్నాయి. అయిపోయినా నాకు నేను అంత బాధపడను, కానీ నా నా మీద డిపెండ్ అయ్యే వాళ్ళు నా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎలా బతుకుతారు అని చెప్పి ఆలోచనతో కుమిలి కుమిలి మానసిక వేదనతో చనిపోతాం చూసారా, అది చాలా బాధేస్తుందండి. సో మూవీలో సగం నెక్స్ట్ సెకండ్ హాఫ్ మొత్తం నాకైతే మా ఫ్యామిలీకి సంబంధించింది, అంటే మా నాన్నకి రిలేటెడ్గానే అనిపించింది మూవీ అయితే. అబ్బా నాకు నాకు చిన్నప్పుడు ఒక మూవీ చూసినది మాతృదేవోభవ, ఇప్పటికది సినిమాలలో వస్తే జెమినీలో ఎక్కువ వేస్తూ ఉంటాడు. అది వస్తే లిటరల్లీ తెలియకుండానే ఏడుపు వస్తూ ఉంటుంది. అప్పట్లో థియేటర్లో ఒక మొత్తం ఆడవాళ్ళ, మగవాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరినీ ఏడిపించిన సినిమా ఏదైనా ఉందంటే అప్పట్లో మాతృదేవోభవనే నాకు తెలిసి. ఆ తర్వాత చాలా సినిమాల్లో మనం చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతూ ఉంటాము. సో ఎమోషనల్గా కనెక్ట్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఏడుపు అనేది వస్తూ ఉంటుంది. అందులోనూ లేడీస్కి ఇంకెక్కువ అలాంటి మూవీస్ చూసినప్పుడు ఇంకెక్కువ కనెక్ట్ అయిపోతూ ఉంటాం. అలాంటి మన నిజ జీవితంలో జరిగిపోయాయి అని చెప్పి తలుచుకొని కూడా బాధపడుతూ ఉంటాము. సో సినిమా లైఫ్ అనేది రియల్ లైఫ్ నుంచే స్టార్ట్ అవుతుంది. రీల్ నుంచి రియల్గా ఉండదు, కానీ రియల్ లైఫ్లో జరిగిన సంఘటనలే సినిమా వాళ్ళు రియల్ లైఫ్లో పెడతారు, మనకు చూపిస్తారు. సో మన రియల్లో అదే అనుభవించి రీల్లో అదే చూస్తే ఇంకెంత ఇంకెక్కువ బాధ ఉంటుంది కదా. బట్ మొత్తానికైతే సుమంత్ గారు అయితే ఆ మూవీలో జీవించేశారని చెప్పాలి. నాకైతే చాలా బాగా నచ్చారు, నా పర్సనల్ ఒపీనియన్. ఎంతమంది ఆ మూవీ చూసి కనెక్ట్ అయ్యి ఏడ్చేశారో కామెంట్ చేయండి. అంత బాగుంది అంటే మూవీ బాగుండడం అంటే సో అతని మానసిక అంటే నేను చెప్పలేను కదా స్టోరీ. సో అతని మానసిక వేదన తలుచుకొని నాకు చాలా బాధ అనిపించింది అనమాట. సో ఫైనల్లీ నిన్నైతే చాలా హెడేక్ వచ్చేసిందంటే ఇంకా నాకు ఏడ్చి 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 నాకు అన్నీ మా నాన్న అప్పటివన్నీ గుర్తొచ్చేసి ఈ మూవీలో మా సుమంత్ గారి ప్లేస్లో మా నాన్నను ఊహించుకొని సో చాలా ఏడ్చేసాను నేనైతే. ఇప్పటికీ వీరు ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకు ఏడుపే వస్తుంది. సో అంత బాగా బాగా కనెక్ట్ అయిపోయాను. కొన్ని కొన్ని సినిమాల్లో ఆ సినిమా చూసి త్రీ అవర్స్ తర్వాత కూడా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక టూ త్రీ డేస్ వరకు ఆ సినిమాలోనే ఉండిపోతామన్నమాట. ఆ సినిమా నుంచి మళ్ళీ బయటికి రావాలంటే ఇంకో సినిమాని పట్టుకోవాలి, ఇంకో కామెడీ మూవీయో ఇష్టమైన డివోషనల్ ఛానల్లో పెట్టుకొని ఇష్టమైన సీరియల్లో కామెడీ షోనో పెట్టుకొని చూస్తే కానీ, లేదా మన పిల్లల్ని చూసుకుంటూ హ్యాపీగా వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే అన్నీ మర్చిపోతూ ఉంటాము. సో మనకు మన మీద డిపెండ్ వాళ్ళ అయ్యే వాళ్ళ కోసం మనం మన లైఫ్లో వాళ్ళ కోసం మనం టైంని స్పెండ్ చేయాలి కదా. సో మొత్తానికైతే నిన్న అలా జరిగిందనమాట. చాలా బాధేసేసింది, చాలా ఏడుపు వచ్చేసింది. సో అసలు అంటే అంటే బాధ ఎక్కడ అనిపించిందంటే ఇప్పుడు ఎప్పుడో చనిపోతామని మనకు తెలియనప్పుడు ఓకే, ఇంకా చనిపోతాం మన లైఫ్ ఇంతే అనుకున్నప్పుడు ఎంతో బాధగా ఉంటుంది కదా. సో అది రియల్ లైఫ్ అయినా రియల్ లైఫ్ అయినా. సో ఎమోషనల్గా అయితే నేను ఆ మూవీకి చాలా కనెక్ట్ అయ్యాను. సో మూవీ చూసిన వాళ్ళు ఉంటే మీ ఒపీనియన్ కూడా షేర్ చేయండి. సో ఇంకా మీతో ఈ టాపిక్ డిస్కస్ చేస్తూ నా క్లీనింగ్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నేను ఫస్ట్ టైం బెండకాయ టమాటా కర్రీ కుక్కర్లో చేశాను, టైం లేక. సో నేను ఇల్లు ఊడ్చుకుంటూ తీర్చుకుంటూ ఉండేసరికి టైం మ్యాక్సిమం అయిపోయింది. సో నా బాధ ఏంటంటే వీళ్ళు ఆఫీస్కి అండ్ స్కూల్కి వెళ్ళగానే గుడికి వెళ్ళాలని నా ఇంటెన్షను. సో ఫైనల్లీ కుక్కర్లో వండినా చాలా టేస్టీగా అయితే చూడడానికి సూపర్గా ఉంది. టేస్ట్ ఎలా ఉంది నేను చేయలే కానీ ఫైనల్లీ ఇంటికి వచ్చినాక వీళ్ళని అడిగితే సూపర్ ఉంది అని చెప్పారు కర్రీ. సో చాలా బాగుందంట. సో వీళ్ళ బాక్సులు కట్టేసి ఇంకా నేనైతే ఒక్క నార్మల్గానే టూ త్రీ టైమ్స్ తాగుతాం చాయ్, ఇంకొక పొద్దున్న తాగుకొని ఉంటామా. సో ఇంకా టూ టైమ్స్ అలా చాయ్ తాగేసి నేనైతే దబ దబ ఫ్రెష్ అప్ అయిపోయాను. సో ఇంకా ఈరోజు శివుని పాటలు పెట్టుకుందామని చెప్పేసి యూట్యూబ్లో అయితే శివుని సాంగ్స్ పెట్టేసేసుకున్నానండి. అలా టీవీలో శివుని సాంగ్స్ వస్తుంటే మనం కూడా హమ్మింగ్ చేస్తాం కదా, మనసుకి ఎంతో తృప్తిగా ఉంటూ ఉంటుంది. Thursday Saibaba songs, Saturday Venkateswara Swamy songs అలా పెట్టుకొని ఇంకా నా పనులు నేను చేసుకుంటూ ఉంటాను. తను తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ అయితే చేసుకుంటున్నాను. ముందైతే డాట్ అండ్ కీ వాళ్ళది మాయిశ్చరైజర్ అప్లై చేస్తున్నాను. ఆఫ్టర్ that నాకు డెర్మటాలజీ సజెస్ట్ చేసిన సన్ స్క్రీన్ పెట్టుకుంటున్నాను. Next powder, kajal, tikli and simple purple colour dress వేసుకున్నా అని చెప్పి పర్పుల్ కలర్ బ్యాంగిల్స్ అయితే వేసేసుకొని మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ అయితే కంప్లీట్ చేశాను. సో నేను ఎవ్రీ వీక్ థర్స్డే థర్స్డే దేవుని షెల్ఫ్ క్లీన్ చేసుకొని పటాలు తుడుచుకొని బొట్లు పెట్టుకుంటాను. సో సాటర్డేకి పనికొస్తుంది, నాకు మండేకి పనికొస్తుంది అని. బట్ ఈరోజు ఏంటిదంటే మండే నేను ఫాస్టింగ్ ఎందుకో నా మనసు కనిపించింది ఒక రెండు వారాలు చేయాలి అని చెప్పి తృప్తిగా శివయ్యకు ఒక పొద్దు ఉండాలి అని, అందుకని చెప్పి ఫాస్టింగ్ కోసం అని చెప్పి ఉంటున్నా అని చెప్పి దేవుని పటాలు అన్నీ ఏం క్లీన్ చేయలే కానీ ఓన్లీ దేవుని సామాన్లు ఉంటాయి కదా, అగరబత్తి పెట్టుకునేది, హారతి పెట్టుకునేది, ప్రమిదలు ఇవన్నీ కూడా మరొకసారి తోమేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకొని బొట్లు పెట్టుకొని దేవుళ్ళకు పూజించేసి ఇంకా దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను అన్నమాట. సో శివయ్య దయ వల్ల అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ కొబ్బరికాయ కూడా ఒక్క పొద్దున్న రోజు కంపల్సరిగా కొట్టుకుంటానండి. అదేవిధంగా ఇంటి ముందు ఒక్క కడపైనా మెయిన్ కడపైనా తుడిచేసుకొని బొట్లు పెట్టేసుకొని ముగ్గులు వేసుకొని తులసి కోట దగ్గర దీపారాధన అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా నేనైతే టెంపుల్కి అయితే వెళ్ళిపోయాను. సో శివయ్య దర్శనం చాలా బాగా జరిగింది. శివుణ్ణి చూస్తూ ఉంటే అలానే చూడాలనిపిస్తూ ఉంటుంది. ఇలా ఫాస్టింగ్ చేసిన రోజు నేను త్రీ సిక్స్టీ ఫైవ్ మూడు వందల అరవై ఐదు ఒత్తులు కార్తీక పౌర్ణమి వెలిగించుకుంటాం కదా. సో అదేవిధంగా రెండు సెట్లు వెలిగించుకొని పాలతో శివయ్యకు అభిషేకం చేసి అలాగే దర్శనం దర్శనం చేసుకొని ప్రదర్శనలు చేసుకొని ఇంటికైతే వచ్చేసాను. సో మధ్యాహ్నం ట్వెల్వ్ వరకు ఏం తినను. ట్వెల్వ్ తర్వాత కూడా నేను లంచ్కి సంబంధించిన రైస్కి సంబంధించిన ఐటమ్స్ ఏం తీసుకోను. సో కాబట్టి ఇలా సింపుల్గా రెండు అరటిపండ్లు, కందగడ్డ తెచ్చుకున్నాను, మొరంగడ్డ మన మార్కెట్లో, అలాగే కొబ్బరి చిప్ప ప్రసాదం, ఇవన్నిటితోని ఇంకా కానిచ్చేసాను. అండ్ గుడిలో ప్రసాదం కూడా ఇచ్చారు. రైస్ పరమాన్నం పెట్టాలి, నేను తినను, మా వాళ్ళకి పెట్టేశాను అనమాట. సో నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా ఇన్స్టామార్ట్, జెప్టో, స్విగ్గీ మార్ట్, ఆ తర్వాత ఇవన్నీ కూడా యాప్స్ ఈ మధ్యన తెగ వాడేస్తున్నాను నేను. వాడకం ఎలా ఉందంటే జనరల్గా ఏదైనా గ్రాసరీ ఐటమ్స్ అయిపోతేనే అప్పటికప్పుడు కావాలి అని చెప్పి పది నిమిషాల్లో వస్తుందని చెప్పేసి జెప్టోలో బుక్ చేస్తుంటే ఇంక ఇన్స్టామార్ట్ ఇంకా తొందరగా వచ్చేస్తుందండి. జస్ట్ ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్లో వచ్చేస్తుంది. ఈసారి ఈ ఇన్స్టామార్ట్లో నేను ఏమేమి బుక్ చేశాను, స్విగ్గీ ఇన్స్టామార్ట్లో ఏమేమి బుక్ చేశాను చూపిస్తాను. సో ఇడ్లీ రవ్వ అయిపోయింది అనమాట. ఇడ్లీ రవ్వ అండ్ అన్సాల్టెడ్ బటర్ తీసుకున్నాను. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మైదా ఫ్లోర్. ఇది వీట్ ఫ్లోర్కి సంబంధించింది అంట, ఆర్గానిక్ తవ్వ ఫ్లోర్ అంట. సో మైదా ఫ్లోరే కొంచెం గలీజు, ఇంకా ఆర్గానిక్ అంటే ఇంక ఎలా ఉంటుందో చూడాలి. ఎందుకు ఇది తెప్పించానంటే ఒక టూ రెసిపీస్ చేద్దామని చెప్పి. ఆ తర్వాత మైనీస్ కావాలి రెసిపీస్ కోసమే. ఆ రెసిపీస్ నేను ఇంట్లో చేస్తే డెఫినెట్గా లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తాను. అండ్ ఇవి ఒకంతా ఒక ఎత్తు అయితే ఈ ఇన్స్టామార్ట్లో నేను కొత్తగా ఈరోజు పీజన్ వాళ్ళది డ్యూయల్ ప్యాక్ సంబంధించి ఈ తవా బుక్ చేశాను. అంటే దోశ ప్యాన్ నాది ఖరాబ్ అయిపోయిందండి. ఎవ్రీ ఇయర్ ఒక ప్యాన్ అవుతుంది, అదేందో అర్థం కావట్లేదు. మా ఇంట్లోనే ఎందుకు ఇన్ని ప్యాన్లు అవుతున్నాయో అర్థమవుతుంది. నేను దానికి స్టీల్ పీస్ కూడా పెట్టాను, చాలా బాగా హ్యాండిల్ చేస్తాను, అయినా కూడా తొందర తొందరగా ఖరాబ్ అవుతాయి. ఇది టోటల్ ప్రైస్ వచ్చేసి లెవెన్ ఫి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఏమో ఉంది. So twelve eleven twelve hundred దాకా ఉంది. సో బట్ ఇది నాకు హాఫ్ ఆఫ్ the ప్రైస్కి సిక్స్ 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 ఫిఫ్టీకే వచ్చిందనమాట. దోశ ప్యాన్ చిన్నగానే వచ్చింది, it's okay. చిన్న చిన్న దోశలు తింటే నష్టం అయితే ఏం లేదు కదా బాడీకి. సో ఒకటి దోశ ప్యాన్ వచ్చింది. అండ్ చిన్న చిన్న వేపుళ్ళు చేసుకోవడానికి, ఇలాంటి ఆమ్లెట్లు చేసుకోవడానికి ఒక గిన్నె, ఒక ప్యాన్ వచ్చింది అనమాట. నాన్ స్టిక్వి. నాన్ స్టిక్ వాడొద్దంటున్నారు, ఈ రాతిండి వాడొద్దంటున్నారు, ఓన్లీ స్టీల్ వాడాలంటే స్టీల్ మాడిపోదా అండి? అన్ని కర్రీస్ చేస్తే నాకు అర్థం కాదు. ఇవన్నీ బుక్ చేస్తే వీటన్నిటి కూడా ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయ్యింది నాకు. టోటల్ ఎయిట్ సిక్స్టీ రూపీస్ అయింది, sorry. So eight sixty change అయ్యింది. సో ఓకే, నాకు it's okay, మంచిగానే అనిపించింది. ఇంత తక్కువ ప్రైస్కి నాకు రెండు రెండు ప్యాన్స్ నాన్ స్టిక్వి వచ్చాయి అండ్ కొన్ని కొన్ని జనరల్ ఐటమ్స్ వచ్చాయి. సో అని చెప్పేసి ఇంకా ఆ తర్వాత అండ్ ఈవినింగ్లో త్రీ ఓ క్లాక్కి ఈరోజు చపాతీ స్టార్ట్ చేసేసాను అనమాట. సో మూవీ చూసేసాక నా మూడ్ మొత్తం అప్సెట్ అయిపోయింది. నా మూడ్ డైవర్ట్ కావాలి అంటే నేను ఏదో ఒక పనిలో నిమగ్నం అయిపోయి ఉండాలి అని చెప్పి ఆల్రెడీ మధ్యాహ్నమే చపాతీ పిండి తడుపు పెట్టేశాను. త్రీ ఓ క్లాక్ ఇంకా ఇంకా ఒక్క పొద్దున్న రోజు మనకి ఇంకెక్కువ ఆకలిస్తూ ఉంటుంది కదా. అఫ్కోర్స్ మధ్యలో కొంచెం డ్రై ఫ్రూట్స్, మోరంగడ్డ, ఫ్రూట్స్ అన్నీ తీసుకుంటూనే ఉన్నాను, కానీ అయినా కూడా ఎక్కడ కడుపులో గోకుతా ఉందన్నమాట. అందుకనే ముందు చపాతీ చేసేస్తే ఈవినింగ్ సిక్స్ అయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన చేసేసుకొని అప్పుడు తిందాంలే రెడీగా ఉంటాయని చెప్పి చపాతీ చేసేసాను. ఆ తర్వాత చాయ్ పెట్టేసుకున్నాను, కాఫీ పెట్టుకున్నాను, బెల్లం కాఫీ. సో ఈవినింగ్ సెక్షన్లో ఎక్కువ షుగర్ ఐటమ్స్ తినొద్దు తినొద్దు అనుకుంటే షుగర్ నన్ను తిను తిను అని చెప్పి తన వైపుకి లాక్కుంటూ ఉంటుంది. సో అలా బిస్కెట్స్ తినేసాను, చపాతీ కంప్లీట్ చేసేసాను. అండ్ ఫైనల్లీ సో ఈ బిస్కెట్స్ అయితే తినొద్దు అనుకుంటాను, బట్ ఇంకా మూడు నాలుగు అయ్యేసరికి నాకు ఆకలి ఇంకెక్కువ అయిపోయినట్టు అనిపించింది. ఎందుకో ఈ మధ్యన ఎక్కువ స్టామినా ఫాస్టింగ్కి ఉన్నట్టుగా అనిపిస్తలేదు. సో చిన్నప్పుడైతే థర్స్డే ఫాస్టింగ్ అయితే ఎంత ఎంత నియమ నియమ నిష్ఠలతో ఎంత బాగా చేసేదానో కానీ ఇప్పుడు అంత మధ్యాహ్నం ట్వెల్వ్ వరకు ఉండడమే ఎక్కువైపోతుంది. ట్వెల్వ్ తర్వాత కడుపులో విపరీతమైన ఆకలి ఎలుకలు పరిగెత్తుతూ ఉన్నాయి. కానీ చిత్తం అంతా ఇంకా దేవుని మీదనే, శివయ్య మీదనే భారం వేసేసి ఇంకా ఏదో ఒక బిస్కెట్స్ అయితే కానిచ్చేసి కాఫీ అయితే తాగేసాను. సో ఈవినింగ్ మళ్ళీ సాయంత్రం సిక్స్ తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ దీపారాధన చేసుకున్నాను అనమాట. సో నార్మల్గా కార్తీక మాసంలో మనం ఫాస్టింగ్ చేసుకోవాలంటే మండే మండే రోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఎలా దీపారాధన చేసుకుంటామో సో ఇవాళ కూడా నేను అలాగే ఈవినింగ్ మళ్ళీ దీపారాధన చేసేసుకున్నాను. సో ఇంకా మార్నింగ్ పెట్టిన పూలు తీయలేదు, ఫ్రెష్గానే అనిపించాయి అని చెప్పేసి ఇంకా పూలు తీయలేదు, నార్మల్ దీపారాధన చేసుకొని మళ్ళీ తులసి కోట దగ్గర దీపారాధన చేసేసుకున్నాను. ఆ తర్వాత చపాతీలో కాంబినేషన్ సేమియా పాయసం సేమియా పాయసం చేసేసాను అనమాట. సో చపాతీస్ ఒక ఆరు ఏడు అయినాయి అండ్ సేమియా పాయసం వేడి వేడిది. సో ఇందులో మళ్ళీ షుగర్ ఐటము. మన సాటర్డే సేమియా పాయసం తిన్నాము, మండే సేమియా పాయసం తిన్నాము. మా ఇంట్లో రెగ్యులర్గా సేమియా పాయసం అయితేనే ఉంటుంది వీక్లీ వన్స్. సో అదేందో అలా అయిపోయింది. ఇందులో ఈ మధ్యన కొంచెం కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, పచ్చి కొబ్బరి ముక్క సన్నగా కట్ చేసి వేసానమాట. చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా నాకు బాగా ఆకలేస్తుందని నేను ఫట్ట ఫట్ట సెవెన్ లోపల తినేసాను అనమాట. ఇంకా తినేసి స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మా వారు మా పాప తినాలి, వాళ్ళు తినకముందే నేను సెవెన్ లోపల డిన్నర్ కంప్లీట్ చేసుకున్నాను. అండ్ రాగి ఫ్లోర్ బాటిని ఫర్మెంటేషన్కి పెట్టేశాను అనమాట ఇడ్లీ కోసము. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక కందగడ్డ మిగిలిపోయింది, కందగడ్డలు ఉప్పు ఎక్కువ అయిపోయింది, ఉడకబెట్టేటప్పుడు ఉప్పు ఎక్కువ వేసేసాను. And finally that's the vlog of the Monday అనమాట. సో కొంచెం కొంచెంగా షూట్ చేసింది పోస్ట్ చేసేసాను అనమాట. సో వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఆ పరమశివన ఆశీస్సులతో అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఎండ్ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ నచ్చితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తుంది. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్.